విషాదాన్ని మిగిల్చిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి సరిగా నిమిషాల ముందు కాక్పిట్ నుంచి గ్రౌండ్ కంట్రోల్ సిబ్బందికి మేడే కాల్ వచ్చింది. తక్షణం సాయం అవసరమంటూ పైలట్ చేసిన ఆ కాల్ ఇప్పుడు ఎందుకు చేశారు? ఇక ఫ్లైట్ లో ప్రమాదాన్ని ఊహించి చేశారా లేక ఇంకేదైనా ఎమర్జెన్సీ తలెత్తిందా? ఇంతకీ ఈ మెడికల్ కాల్ అంటే ఏంటి? Have a look.
ప్రమాదానికి ముందు మేడే కాల్ అత్యంత ప్రమాదకర అత్యవసర పరిస్థితుల్లో చేసే కాల్. గురువారం ప్రమాదానికి గురైన Tata Air India 171 pilot Ahmedabad airport ground control సిబ్బందికి మేడే కాల్ చేసినట్లు, ఆ తర్వాత ఇక ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా పోయినట్లు తెలిపింది. టేకాఫ్ తీసుకున్న వెంటనే ఇలా మేడే కాల్ చేయడం అరుదుగా జరుగుతుంది. దీంతో అసలు ఈ మేడే కాల్ ఏంటనే ప్రశ్న వస్తుంది. మేడే కాల్ అనేది ఏవియేషన్ రంగంలో అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నప్పుడు కాక్పిట్ సిబ్బంది చేస్తారు. అంతర్జాతీయంగా కూడా ఇదే పేరుతో పిలుస్తారు. మైడర్ అనే ఫ్రెంచ్ పదం నుంచి ఇది వచ్చింది. ఎయిర్ క్రాఫ్ట్ ప్రమాదంలో ఉన్నప్పుడు తక్షణం సాయం కోరేందుకు ఈ కోడ్ వాడతారు. మేడే కాల్ రిసీవ్ చేసుకున్న వెంటనే ఏవియేషన్ ట్రాఫిక్ కంట్రోల్ సిబ్బంది సహా ఇతర యంత్రాంగమంతా ఆయా విమానాల రక్షణ కోసం ఫస్ట్ ప్రయారిటీగా రంగంలోకి దిగాల్సి ఉంటుంది. మేడే కాల్ అనేది సాధారణంగా రేడియో కమ్యూనికేషన్ ద్వారా ఏవియేషన్ ట్రాఫిక్ కంట్రోల్కి చేస్తారు. లేదంటే దగ్గరలోని మరో ఎయిర్ క్రాఫ్ట్కి కూడా చేయవచ్చు. అయితే ఇది 4 పరిస్థితులను సూచిస్తుంది. ప్రయాణిస్తున్న విమానంలో ఇంజన్ ఫెయిల్ అయిన సందర్భంలో పైలట్ ఈ కాల్ చేస్తారు. రెండో సందర్భం తీవ్రమైన ప్రతికూల వాతావరణంలో ఉన్నప్పుడు కూడా మేడే కాల్స్ చేస్తారు. మూడో సందర్భం విమానంలో నిర్మాణపరమైన లోపాలను గమనించినప్పుడు కూడా పైలట్ ఈ కాల్స్ చేస్తారు. లేదంటే మెడికల్ ఎమర్జెన్సీ సందర్భంలో అయినా మేడే కాల్ వస్తుంది. మరి ఈ 4 సందర్భాల్లో తాజా ప్రమాదంలోని పైలట్ దేనికి మేడే కాల్ వాడారు అనేది తెలియాల్సి ఉంది. కెప్టెన్ సుమిత్ సబర్వాల్కు ఉన్న అనుభవం చూస్తే తక్కువేం కాదు. దాదాపు 8200 ఫ్లైట్ అవర్స్ ఆయన ఎక్స్పీరియన్స్ చేసి ఉండడంతో విమాన ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది.